హాయ్, అడగండి.
ఈ ఎక్సెల్లో నాకు రవి అనే పర్సన్కి సంబంధించిన టోటల్ మార్క్స్ క్యాలిక్యులేట్ చేయాలి, ఎట్లా చేయాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలవా?
ఆ, చేయొచ్చు. మీరు ఎక్సెల్లో రవి యొక్క మార్క్స్ మొత్తం కూడటానికి is equal to sum C two నుంచి హెచ్ టూ వరకు టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి.
కొంచెం స్లోగా చెప్పు, నేను టైప్ చేస్తుంటాను.
తప్పకుండా. మీరు I two సెల్లో is equal to sum C two నుంచి హెచ్ టూ వరకు టైప్ చేయండి. ఆపై ఎంటర్ ప్రెస్ చేయండి.
జనరల్గా మనం కంప్యూటర్లో ఏదైనా వర్క్ చేసేటప్పుడు, అంటే ఏదైనా కంటెంట్ క్రియేట్ చేసేటప్పుడు, ప్రాజెక్ట్ క్రియేట్ చేసేటప్పుడు, డాక్యుమెంటేషన్ చేసేటప్పుడు మనకు మధ్యలో ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, సో మనం ఏం చేస్తాం, ఆ డౌట్ను చాట్ జీపీటీలో కానీ గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ సెర్చ్ చేసి చూస్తాం. కానీ అలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక ఏఐ మనతో లైవ్గా మాట్లాడుతూ మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తే ఎట్లా ఉంటుంది? ఆలోచించడానికి చాలా బాగుంది, కానీ ఇది పాసిబుల్. గూగుల్ రీసెంట్గా తీసుకొచ్చిన Google AI studio update తోటి మనం ఏఐని లైవ్లో మాట్లాడచ్చు. లైవ్ స్ట్రీమింగ్ ద్వారా మనం ఏఐతో మాట్లాడుతూ మన ప్రాబ్లమ్ను సాల్వ్ చేయొచ్చు. సో ఈరోజు వీడియోలో గూగుల్ gemini ఏఐని యూజ్ చేసుకొని, అంటే గూగుల్ ఏఐ స్టూడియోని యూజ్ చేసుకొని మనం లైవ్గా ఏఐతో మాట్లాడుతూ మన ప్రాబ్లమ్ని ఎట్లా సాల్వ్ చేయొచ్చు, లైవ్లో మనకు ఏ విధంగా ప్రాబ్లమ్ని సాల్వ్ చేస్తుందో ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను. వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీ రియల్ లైఫ్లో మీకు చాలా బాగా యూజ్ అవుతుంది. గూగుల్లోకి వెళ్ళి గూగుల్ ai studio అని టైప్ చేయండి. మీకు ఈ విధంగా వెబ్సైట్ అయితే ఓపెన్ అవుతుంది. రీసెంట్గా గూగుల్ ఏఐ స్టూడియోలో చాలా అప్డేట్స్ అయితే తీసుకొచ్చింది. లెఫ్ట్ సైడ్లో మనకు chat, stream, generate media, build అని ఉంటుంది. సో దీంట్లో మనకు సెకండ్ ఆప్షన్ వచ్చేసి స్ట్రీము. సో స్ట్రీమ్ పైన క్లిక్ చేయగానే మనకు ఇక్కడ టాక్ టు gemini లైవ్ అని వస్తుంది. అంటే మనం ఇప్పుడు gemini ఏఐ తోటి, అంటే gemini ఏఐ ఏజెంట్ తోటి లైవ్గా మాట్లాడుతూ మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేయొచ్చు. సో ఇక్కడ స్టార్ట్ టైపింగ్ ఏ ప్రాంప్ట్ అని ఉంటుంది. దాని కింద మనకు త్రీ ఆప్షన్స్ ఉంటాయి: talk, web cam, share screen. So talk అనే ఆప్షన్ ఎట్లా పనిచేస్తుందంటే మనం లైవ్గా మాట్లాడుతూ మన డౌట్స్ని అడగచ్చు, మనకు రిప్లై అనేది వస్తుంది. సో వెబ్ క్యామ్ అంటే ఏంది, మన కంప్యూటర్ లైవ్ స్ట్రీమింగ్లో మనం ఆ వెబ్ క్యామ్ ఆన్ చేసి మనం లైవ్గా చూస్తూ ఏఐ తోటి మాట్లాడచ్చు. షేర్ స్క్రీన్ అనేది ఏంది, సో మన స్క్రీన్ షేర్ చేసి మన ట్యాబ్లో మనం వర్క్ చేసేటప్పుడు ఏదైనా ప్రాబ్లం ఉంటే లైవ్లో మనం gemini ఏఐని అడగచ్చు. సో డైరెక్ట్ అక్కడ నుంచి మన ప్రాబ్లంకి ఏఐ అనేది సొల్యూషన్ ఇస్తుంది. సో ఇప్పుడు ఇది ఎట్లా వర్క్ అవుతుంది, మనం ఎట్లా చేయాలని ఇప్పుడు చూపిస్తాను. సో ఫస్ట్ టాక్లోకి వెళ్ళండి. Hello Google,
Hello there, how can I Help you today?
Can you speak in Telugu?
Yes, I can speak in Telugu. How can I assist you?
So ఏఐకి సంబంధించి ఏఐ ఫ్యూచర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎట్లా ఉండబోతుంది, జాబ్స్కి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, ఎక్స్ప్లెయిన్ చేయగలవా?
Twenty twenty five మరియు ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఏఐ ఫ్యూచర్ చాలా డైనామిక్గా ఉంటుందని అంచనా. టెక్నాలజీ ఇంకా అడ్వాన్స్ అవుతుంది, ముఖ్యంగా machine learning, natural language processing మరియు ఆటోమేషన్ ఫీల్డ్స్లో. ఇది చాలా ఇండస్ట్రీస్ని మారుస్తుంది, హెల్త్ కేర్, ట్రాన్స్పోర్టేషన్ మరియు కస్టమర్ సర్వీస్ వంటి వాటిని. అయితే కొన్ని ఛాలెంజెస్ కూడా ఉండవచ్చు, డేటా ప్రైవసీ, సెక్యూరిటీ మరియు జాబ్ డిస్ప్లేస్మెంట్ వంటివి. ఏఐ డెవలప్మెంట్ ఎథికల్గా ఉండాలని చాలామంది కోరుకుంటున్నారు.
సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో నేను ఒక మంచి జాబ్ చేయాలనుకుంటున్నాను. టాప్ ఫైవ్ స్కిల్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి.
ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మంచి జాబ్ కావాలంటే కొన్ని స్కిల్స్ చాలా ఇంపార్టెంట్. అవేంటంటే, వన్, టెక్నాలజీ నైపుణ్యాలు, A I, data analytics, cloud computing వంటివి. టూ, క్రిటికల్ థింకింగ్, సమస్యలను సాల్వ్ చేయగలాలి. త్రీ, కమ్యూనికేషన్ స్కిల్స్, క్లియర్గా మాట్లాడటం మరియు రాయటం.
సో చూడండి, ఈ విధంగా మనము గూగుల్ ఏఐ స్టూడియోలో లైవ్లో ఏఐ తోటి మాట్లాడుతూ మనకున్న డౌట్స్ని క్లారిఫై చేయొచ్చు. సో ఇది ఒక ఇది మనకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే మనం మనకి ఎలాంటి ఇష్యూస్ ఉన్నా, ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా మనం టైప్ చేయకుండా ఇక్కడ లైవ్లో మనం ఏఐ తోటి అయితే మాట్లాడవచ్చు. సో నెక్స్ట్ మనం ఇప్పుడు షేర్ స్క్రీన్ గురించి తెలుసుకుందాం. ఈ ఆప్షన్ కూడా మనకు మన డైలీ వర్క్లో చాలా బాగా యూజ్ అవుతుంది. షేర్ స్క్రీన్ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ ఎంటైర్ స్క్రీన్ పైన క్లిక్ చేసేసి ఇక్కడ ఎంటైర్ స్క్రీన్ సెలెక్ట్ చేసుకుంటే షేర్ అనే ఆప్షన్ వస్తుంది. సో ఇప్పుడు మనకు మన స్క్రీన్ అనేది గూగుల్కి షేర్ అవుతుంది. Hi Google.
ఆ షేర్ అవుతోంది.
సో ఇప్పుడు నేను ఓపెన్ చేసిన ట్యాబ్లలో ఏ ట్యాబ్ గురించి నాకు డౌట్ వచ్చినా చెప్పగలవా?
హాయ్, తొమ్మిది ట్యాబ్లు ఓపెన్ అయినట్లు కనిపిస్తోంది.
సో ఇప్పుడు ఈ ట్యాబ్లో నేను మీకు ఒక డౌట్ అడుగుతాను, మీరు క్లారిఫై చేయగలరా?
హాయ్, అడగండి.
ఈ ఎక్సెల్లో నాకు రవి అనే పర్సన్కి సంబంధించిన టోటల్ మార్క్స్ క్యాలిక్యులేట్ చేయాలి, ఎట్లా చేయాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయగలవా?
ఆ, చేయొచ్చు. మీరు ఎక్సెల్లో రవి యొక్క మార్క్స్ మొత్తం కూడటానికి is equal to sum C two నుంచి హెచ్ టూ వరకు టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి.
కొంచెం స్లోగా చెప్పు, నేను టైప్ చేస్తుంటాను.
తప్పకుండా. మీరు I two సెల్లో is equal to sum C two నుంచి హెచ్ టూ వరకు టైప్ చేయండి. ఆపై ఎంటర్ ప్రెస్ చేయండి.
సమ్ ఈక్వల్ టు సమ్ చే ఓపెన్ చేశాను. దీంట్లో సి టూ సెల్ నుంచి ఎక్కడి వరకు కరెక్టేనా ఇప్పుడు నేను ఎంటర్ చేసిన ఫార్ములా?
అవును, ఫార్ములా కరెక్టే. Is equal to sum C two నుంచి హెచ్ టూ వరకు టైప్ చేసి ఎంటర్ ప్రెస్ చేయండి.
ఇక్కడ ఎర్రర్ వస్తుంది ఎందుకు? Microsoft Excel we found a type in formula అని చెప్పి.
ఓ, మీ ఫార్ములాలో ఒక చిన్న తప్పుంది. సమ్ తర్వాత స్పేస్ ఉండకూడదు. Is equal to sum C two నుంచి హెచ్ టూ వరకు కంటిన్యూగా టైప్ చేయండి.
ఓకే, నేను ట్రై చేస్తాను.
ఇప్పుడు చూడండి, రావాలి.
ఓకే, వచ్చింది ఇప్పుడు కరెక్టా?
అవును, ఇప్పుడు కరెక్ట్. మీకు టోటల్ మార్క్స్ కనిపించాలి.
ఫోర్ థర్టీ ఎయిట్ మార్క్స్ కనబడుతున్నాయి.
ఇప్పుడు మీరు మిగతా వాళ్ళ మార్క్స్ కూడా అదే ఫార్ములాతో క్యాలిక్యులేట్ చేయొచ్చు.
ఇప్పుడు నేను ఇంకో ట్యాబ్ ఓపెన్ చేస్తాను. ఆ ట్యాబ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఈ వెబ్సైట్లో ఉన్న టైటిల్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారా? ఈ ఆర్టికల్ దేనికి సంబంధించిందో?
కాకుండా Website title China blasts U S for its computer chip moves and for threatening student visas అని ఉంది. అంటే చైనా అమెరికాపై కంప్యూటర్ చిప్స్ విషయంలో మరియు స్టూడెంట్ వీసాలను బెదిరిస్తున్నందుకు విమర్శలు చేస్తోంది అని అర్థం.
ఓకే, ఈ ఆర్టికల్ని ఎక్స్ప్లెయిన్ చేయగలవా కొంచెం?
తప్పకుండా. ఈ ఆర్టికల్ చైనా అమెరికాపై విమర్శలు చేస్తోందని చెప్తోంది. అమెరికా కంప్యూటర్ చిప్స్ విషయంలో కొన్ని నిబంధనలు పెట్టింది. దానివల్ల చైనాకి నష్టం వాటిల్లుతోందని చైనా అంటోంది. అమెరికా చైనా స్టూడెంట్ వీసాలను రద్దు చేయాలని చూస్తోందని కూడా చైనా విమర్శిస్తోంది. ఈ చర్యలు రెండు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలను దెబ్బతీస్తాయని.
ఇప్పుడు ఈ వీడియో గురించి ఎక్స్ప్లెయిన్ చేయగలవా? ఇక్కడ నేను ఓపెన్ చేసిన వీడియో దేనికి సంబంధించిందో?
వీడియో యూట్యూబ్ వీడియో అనలిటిక్స్ గురించి చూపిస్తోంది. వీడియోకి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంత వాచ్ టైం ఉండింది, ఎంతమంది సబ్స్క్రైబర్స్ పెరిగారు అనే వివరాలు గ్రాఫ్ రూపంలో చూపిస్తున్నారు.
Thank you Google. ఇంకా నువ్వు ఎలాంటి ఇన్ఫర్మేషన్ని హెల్ప్ చేయగలవు?
నేను చాలా రకాల ఇన్ఫర్మేషన్తో హెల్ప్ చేయగలను. మీకు ఏదైనా ప్రశ్నలకు సమాధానాలు కావాలంటే అడగవచ్చు. ఏదైనా టాపిక్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలన్నా.
ఎలాంటి డౌట్ ఉన్నా నువ్వు క్లియర్ క్లారిఫై చేయగలవా?
మీకు ఇంకేమైనా కావాలంటే చెప్పండి.
ఇప్పుడు నేను ఒక యూట్యూబ్ వీడియో చూపిస్తాను, ఆ వీడియోని ఎక్స్ప్లెయిన్ చేయగలవా?
అవును, మీకు ఏ డౌట్ ఉన్నా నన్ను అడగవచ్చు. నాకు తెలిసినంత వరకు నేను మీకు సహాయం చేస్తాను.
ఇప్పుడు నేను ఓపెన్ చేసిన వీడియో గురించి నువ్వు ఎక్స్ప్లెయిన్ చేయగలవా? ఆ వీడియోలో ఏముందో?
కంప్యూటర్ ఫండమెంటల్స్ గురించి వీడియో, ముఖ్యంగా కంప్యూటర్ ఇన్పుట్ మరియు అవుట్పుట్ డివైసెస్ గురించి తెలుగులో వివరిస్తోంది.
సో కంప్యూటర్ ఇన్పుట్ అవుట్పుట్ గురించి నువ్వు బేసిక్గా తెలుగులో ఒక హండ్రెడ్ వర్డ్స్లో చెప్పగలవా?
తప్పకుండా. కంప్యూటర్ ఇన్పుట్ డివైసెస్ అంటే మనం కంప్యూటర్కి సమాచారం ఇవ్వడానికి ఉపయోగించేవి.
ఉదాహరణకు కీబోర్డ్, మౌస్ మరియు మైక్రోఫోన్. అవుట్పుట్ డివైసెస్ అంటే కంప్యూటర్ మనకు సమాచారం చూపించడానికి ఉపయోగించేవి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా మనము ఈ ఆప్షన్ యూజ్ చేసుకొని మనకి ఎలాంటి ఇష్యూ ఉన్నా, అది సబ్జెక్ట్లో అయినా, వీడియోలో అయినా, కంటెంట్లో అయినా, ఆర్టికల్లో అయినా Google AI studio ద్వారా ఏఐతో లైవ్లో మాట్లాడుతూ ప్రాబ్లమ్స్ అయితే సాల్వ్ చేసుకోవచ్చు. ఇది కంప్లీట్గా ఫ్రీ. స్టూడెంట్స్కి, వర్కింగ్ ఎంప్లాయీస్కి చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు ఎలాంటి వర్క్ అయినా చాలా సింపుల్గా Google AI studio అయితే చేయొచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ఏఐ వీడియోల కోసం తెలుగు టెక్ రూల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.